హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ నోరూరించే మామిడికాయ పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ కొలతలతో పెడితే మొదటిసారి పెట్టేవారైనా సరే ఎన్ని కేజీల పచ్చడైనా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మామిడికాయ పచ్చడిని పెట్టుకోవటానికి ముందుగా మేమైతే చిన్న రసాలు తీసుకున్నాము. మామిడికాయల్ని వాటర్లో వేసుకొని పైన ఉన్న సొనంతా పోయేలాగా వాటిని కడుక్కోవాలి. ఆ తర్వాత ఈ మామిడికాయల్ని ఉన్న తొడియాలను తీసేసి తడి మొత్తం పోయేలాగా ఒక పొడి క్లాత్లో వేసి తుడుచుకోవాలి. తడి ఉంటే పచ్చడి అనేది బూజు వస్తుంది, అందుకే తడి మొత్తం పోయేలాగా తుడుచుకోవాలి. తర్వాత కాయల్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కాయల్ని చిన్న చిన్నవిగా కాదు, అలా అని పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. ముక్క లోపల ఉన్న జీడీలను కూడా తీసేయాలి. అలాగే టెంక పైన తెల్లటి పొర ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేయాలి. కానీ ప్రతి ముక్కకు టెంక ఉండేలాగా చూసుకోండి, లేదంటే పచ్చడి అనేది నిల్వ ఉండదు, అలాగే బూజు కూడా వస్తుంది. ఇక ఈ ముక్కల్ని ఫ్యాన్ కింద ఒక అరగంట సేపు ఆరబెట్టుకొని తడంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి, లేదంటే పచ్చడి అనేది బూజు వస్తుంది. మేమైతే ఒక 30 కాయలు మీడియం సైజులో ఉన్న మామిడికాయలను తీసుకున్నాము. వాటికి 1 కేజీ వెల్లుల్లి తీసుకోవాలి. అందులో సగం వెల్లుల్లిని ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముక్కల్ని కొలుచుకుందాము. మేము తీసుకున్న మామిడికాయలకి 6 గ్లాసులు ముక్కలు అయ్యాయి. అయితే దానికి 4 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు ఉప్పు, 1 గ్లాసు కారం తీసుకోవాలి. అంటే 6 గ్లాసుల ముక్కలకి గ్లాసున్నర ఉప్పు, గ్లాసున్నర కారం అన్నమాట. కళ్ళుప్పును ఎండబెట్టి మిక్సీ పట్టిన ఉప్పు వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉప్పు కారంను అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని, అలాగే మిగతా వెల్లుల్లి ఉంది కదా దాన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత పావు గ్లాస్ మెంతిపిండి, పావు గ్లాస్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నె కానీ ఒక డబ్బా కానీ తీసుకొని అందులో 2 కేజీల వేరుశనగ నూనెను వేసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. నూనె మొత్తం ముక్కలకి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఈ ముక్కల్లోకి ముందుగా మనం రెడీ చేసుకున్న మసాలా వేసుకొని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపాక దీన్ని ఒక డబ్బాలో కానీ జాడీలో కానీ తీసుకొని 2 రోజుల పాటు బాగా ఊరనివ్వాలి.
నూనె పైకి తేలితేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, బూజు రాదు, అలాగే ముక్క కూడా కరకరలాడుతుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఆవకాయ పచ్చడి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.